జనవరి 26 గణతంత్ర దినోత్సవం రోజున మనం ఉపన్యాసం స్పీచ్ ఇవ్వడానికి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా సింపుల్గా ఒక 3-4 మినిట్లనే మీకు ఈ ఉపన్యాసాన్ని మీకు అందిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి. వేదికను అలంకరించిన పెద్దలకు, గ్రామ ప్రజలకు, గురువులకు మరియు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మనం జనవరి 26న గణతంత్ర దినోత్సవాన్ని పెద్ద పండుగల దేశంలో కుల, మత, ప్రాంత భేదాలు లేకుండా అందరూ కలిసి జరుపుకునే పండుగ గణతంత్ర దినోత్సవం. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు కనుక మనం ఈరోజు జాతీయ జెండా ఆవిష్కరణ చేసి జెండా వందనం చేసి ఆటపాటలతో ఆనందంగా జరుపుకుంటాం ఈ గణతంత్ర దినోత్సవాన్ని. అదేవిధంగా ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగా మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. కావున మన దేశాన్ని మనం పరిపాలించుకోవడానికి ఏర్పాటు చేసుకున్నదే భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం గురించి 1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమలులోకి వచ్చింది. అప్పటి నుంచి మన దేశ సార్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా అవతరించింది. ప్రభుత్వం ఏ విధంగా ఉండాలి, పరిపాలన ఏ విధంగా ఉండాలి, హక్కులు, బాధ్యతలు, విధులు ఎలా ఉండాలో నిర్దేశిస్తుంది ఇది భారత రాజ్యాంగం. కావున ప్రపంచంలోని అతి పెద్ద రాజ్యాంగం మన భారత రాజ్యాంగం. మన భారత రాజ్యాంగాన్ని తయారు చేయడానికి ఒక రాజ్యాంగ సభను ఏర్పాటు చేశారు. ఈ సభ మొదటి సమావేశం ఢిల్లీలో పార్లమెంటులో 1946 డిసెంబర్ 9న జరిగింది. మరియు 1947 ఆగస్టు 29 రాజ్యాంగ సభ ఒక డ్రాఫ్ట్ కమిటీని ఏర్పాటు చేసింది. దీని అధ్యక్షుడు బిఆర్ అంబేద్కర్. ఈ రాజ్యాంగానికి పట్టిన, అంటే భారత రాజ్యాంగం తయారు చేయడానికి పట్టిన సమయం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. అదేవిధంగా ఈ భారత రాజ్యాంగం 1949 నవంబర్ 26న రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగింది. అంటే ఈ డేట్ రోజు ఆమోదించారు. తర్వాత 1950 జనవరి 24న సంతకాలు చేశారు. అంటే భారత రాజ్యాంగం పైన అందరూ ఆ కమిటీ సభ్యులు వాళ్ళందరూ ఉంటారు కదా, అంటే అధ్యక్షులు, కమిటీ సభ్యులందరూ సంతకాలు చేసిన ఎప్పుడు 1950 జనవరి 24న. తర్వాత 1950 జనవరి 26న ఈ భారత రాజ్యాంగం అమలులోకి వచ్చింది. అందుకే మనం ప్రతి సంవత్సరం జనవరి 26న మనం ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. ఇది మామూలుగా మీకోసం అంటే ఇలా రాయడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇదే దీన్ని మీకు నచ్చిన విధంగా మీరు మాట్లాడచ్చు. అంటే కొన్ని సార్లు గంభీరంగా మాట్లాడచ్చు, కొన్నిసార్లు స్లోగా మాట్లాడచ్చు, ఇంకా మీకు నచ్చిన విధంగా మాట్లాడచ్చు దీన్ని.